హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి చెల్లి ఎంగేజ్మెంట్ అయిపోయింది కదండి. ఎంగేజ్మెంట్ తర్వాత పెళ్లి పనులు అయితే స్టార్ట్ అయిపోయాయి అన్నమాట. పెళ్లి పనుల్లో మొదటి పని పసుపు దంచే పని. పసుపు దంచిన దగ్గర నుంచి మనకి పెళ్లి పనులు అనేవి మొదలైపోతాయి కదా. ఫస్ట్ పసుపు దంచిన తర్వాతనే మనం ఏ పనులు అయితే స్టార్ట్ చేస్తాము. ఇంకా ఎంగేజ్మెంట్ అయిన తర్వాత నెక్స్ట్ డేనే పసుపు దంచారనమాట. ఇంకా అదే వీడియో ఈరోజు మీతో షేర్ చేస్తాను, చూసేయండి. పసుపు దంచిన తర్వాత కూడా చాలా బాగుంటుంది వీడియో అనేది, ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత కూడా. ఇంకా మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో ఉన్న వీడియోస్ని కూడా చూడండి. మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. చెల్లి ఎంగేజ్మెంట్ వీడియో ఎవరైనా మిస్ అయ్యి ఉంటే మన ఛానల్లో ఉంటుంది, చూడండి. ఈ వీడియోకి వచ్చేసి ఎక్కువ మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం ఒరిజినల్ వాయిసే ఉంచేస్తానండి. అప్పుడే కదా మనకి సరదాగా బాగుంటుంది. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడండి.
రమ్య కూడా
జరగండి ఇంకొకరు యువతలకి, ఇంకొకరు జరగండి.
రమ్య వస్తుంది అనుకుంటే రాలేదు.
ఎవరు?
వస్తుందా?
అట్లా ఉండండి, ఫోటో తీస్తా.
దానికి నూనె ఉంది, మనం నా కిచెన్ పోదానికి నూనె చేతులతో ఇచ్చు, మొత్తం నూనె ఉంది నా చేతి.
అవునా?
ఆ తపెల్ల ఇంకా తెల్లంగా ఉన్నాయి కదా,
అయితే మళ్ళీ
బాగానే ఉండే లెక్క.
అవి బాగుండే దాంట్లో పెద్దవి.
నిన్న వచ్చేటప్పుడు కాసిన తెచ్చామయ్యా.
ఎయ్యి బాని రప్పలు చెల్లెళ్ళు.
ఏమో మేము డబ్బులు పెట్టుకొని మాయే కదా.
అదేలే, అది కాదు, అందరి కోరకు వచ్చినాయి పాపం, మీకే మీకే డబ్బులు
అందరు డబ్బులు పెట్టుకుంటే ఎవరికి ఎవరికి ఇస్తున్నారు? ఏమ్మా
ఏమో
ఒకటి
తెచ్చానమ్మా, ఇంకా తెచ్చానా?
వాళ్ళు వాళ్ళు ఏమైనా పెట్టారేమో. మధ్యలో
గులాబీలు పెట్టాడు.
గులాబీలు పెట్టేది బాగుంటుంది. తెచ్చానా? ఉన్నాయి గులాబీలు ఇంకా
అది కదా అమ్మ అంటుంది. నేను వదిన మళ్ళీ చెప్పింది మాటలు, డబ్బులు
సరిపోతాయిలే వెయ్యి.
గులాబీలు.
పెట్టుకున్నారంట అప్పలు చెల్లెళ్ళు ఇద్దరు.
ఏం క్వశ్చన్లు వేసావు సౌమ్య ఇందాక?
అందరికి ఊరకెత్తున్నారా?
అప్పుడు దాకా ఏం మెదలకుండా ఉన్నారు. మన ఇయ్యాలి అయ్యాని వాళ్ళకి అప్పుడు పీక్కున్నారు.
చిన్నపిల్లలు ఉంటే అన్ని అప్పటికప్పుడే బీగా
దరిద్ర నాకు
ముసలి వచ్చాడుగా.
వచ్చాడు. మీతో పాటు మీతో పాటు అక్షంతలు మళ్ళీ ఆయనకి జనం వస్తారని.
మేము మీ ఇద్దరు దిగారు ఫోటో. రా, ఆయన పక్కన నేను నిలబడ్డా, ఒంటుడు ఎందుకులేని.
అవును ఉంటే మళ్ళీ
ఓ పక్కన ఒక్కడే ఉండాలే, నేను జాయిన్ అయ్యా మళ్ళీ.
మల్లేశ్వరక్కాయని కూడా వాళ్ళలో మల్లేశ్వరక్కాయని తీయలే ఇందాక.
ఇట్రమ్మా,
దా ఇట్రా.
గ్రూప్లో నుంచుందా
అసలు లేవు. తీయమ్మా,
వీడియో తీసుకుంటా.
వదిన ఒక్కరో జరగమని సరిపోద్దా?
ఆ పిల్లని పిలవమనమ్మా, కనకే మనోరాలు బాగా తీసుద్దంటారే.
చాలే.
దూడపడ్డాడు పడదు
ఇవి బాగుంటాయి ఇంకా
మరి ఎందుకే బామ్మ?
ఇయ్యే నేను ఇందాక అడుగుతున్నా ఎక్కడ
పెట్టు. అవి తీసేయి, పెడదామా రోటి మీద?
వద్దులే, అవి బాగానే ఉండేలే.
ఈ మరి పెద్ద అయినాయి.
ఓకే ఇస్తున్నాం.
బొకే.
మమ్మ చెయ్యి ఎడంగానే ఉంది.
ఇంకా కొద్ది దగ్గర పెట్టు. అది
ఎవరు బాగా లేరో చెప్పు.
ఏయ్ ఒకటి తీసుకో, ఈ కొనొస్తున్నాడు అది.
కూతురు.
చాలే ఇంకా.
పెళ్ళికి
పెళ్ళికి పసుపు ఎందుకు కొడతారు?
సింపుల్ గా చూపిందమ్మా.
పసుపు కొట్టడానికి కారణం ఏంది?
శుభ సూచకం ఏముంటుంది?
శుభ సూచకం. పసుపు కొట్టినాకనే ఏ పనైనా చేస్తాం. పెళ్లి బట్టలు తీసుకొని ఏదన్నా ఇది కొట్టినాకనే ఏ పనైనా చేయాలి.
అన్ని పనులు చేసుకోవచ్చు.
అమ్మ చివరికి బజార్ మొత్తం పిలిచి కొట్టేవాళ్ళు అమ్మ తాంబూలం పసుపు కొడుతున్నారు రండి అని.
అది తీసుకోండి అమ్మా.
పిండి కొడుతున్నారు రండి అని పసుపు కొడుతున్నారు.
ఎంతమంది అమ్మా? ఐదుగురే వచ్చారు వాళ్ళు. నువ్వు చేయలేము, సింపుల్గా వచ్చారు.
బాగుంటుందిలే మా రేటుగా.
ఒడ్లో శనగ పెట్టుంటే ముసలమ్మ అంటారు.
ఎట్టైనా ముసలి
గట్టిగా పూలు కొట్టి ఎగిరుతాయి కిందకి.
పోతాయి వదినా. అట్లా చేస్తే చాలు, ఏముందిలే మెదుగుతీలే.
ఇటు చూడు చిన్న
మెదగొద్దు.
వెంకటరత్నం ఇటు చూస్తావు రెండు పోట్లు.
ఒకసారి ఇటు చూడు.
ఈ రెండు రోకలు కొట్టుకుని అందరం పట్టుకున్నాం ఒకసారి.
ఉమ్.
అందరు తలా ఒకసారి వేయండి.
ఆహా.
ఆహా, తలా ఒక పోట్లు రెండు పోట్లు వేసిన తర్వాత పట్టుకోండి.
మనం మొదలు పెట్టేస్తున్నారు దాంట్లో దాంట్లో ఐదైందా?
ఐదైందమ్మా, నేను వచ్చినప్పుడే ఐదైంది.
జయమత్త ఒకసారి ఇటు చూడు.
చూడకపోతే ఏమైందిలే కానీ.
కింద కొండొట్టు ఉంటుంది.
ఆహా.
ఆహా, రోకలు దాంట్లో పెట్టు.
రోకలు దాంట్లో పెట్టి
ఆ.
అది రేపు యూట్యూబ్లో వచ్చి చూడండి అందరూ.
మనకు కాని రాదులే.
ఏమా?
పంపిస్తా ఎక్కువ.
ఏముందిలే, బరువు లేదులే ఈ రోకలు పెద్దగా.
రెండు పోట్లు వేసి చిన్నగా రెండు చేతులు చేతులు పట్టుకో. అట్టాడు చూడు.
మా అమ్మ రెండు చేపలు పట్టుకుంది, మరి ఏందనుకున్నావు?
ఒకరాయి లేవదు కదా.
ఇద్దరు వేయండి రెండు పోట్లు.
నేనా?
చిన్నగా వేయైతే పక్కకు నిలబడి.
వేయొద్దునా?
అది
పైకి ఎత్తు.
చిన్నగా వేయండి.
వైర్ తగులుతుంది, పట్ల వైర్.
అది యువతలకు వచ్చి అట్ట అది అట్ట ఏరుగా ఉంది ఇప్పుడు మళ్ళీ.
అంటుకుంటుంది
ఏం కాదు, చిన్నగానే వేయండి, చిన్నగానే వేయండి. ఇద్దరు ఒక్కరు మాలి పైకి చూడండి.
పైకి చూస్తే పడిద్ది.
ఆహా, పట్టుకో.
ఇదమ్మా.
ఇంకో వదిన వేయమను.
పోనీ మీ ఇద్దరు వేయండి, మీ వదిన ఆడబిడ్డలు.
తీసేవాళ్ళు తీయండి వాళ్ళు ఇద్దరిని.
వదిన ఇటు చూడు.
ఇటు పట్టుకోండి అందరు ఫోటో తీసుద్ది.
అవును, అందరూ వెళ్ళి రోకళ్ళ పట్టుకొని ఫోటో తీయాలి.
అందరూ అయిపోయినాయి. అయిపోయినాక ఇంకా ఇద్దరు ఉండాలి వేయాల్సిన. సుజాత అమ్మాయి మళ్ళీ నువ్వే నువ్వు తీసేసావు.
సోమి వేసిరా.
నువ్వు కూడా వేసిరా ఒకసారి.
తర్వాత మళ్ళీ రకాయ నువ్వు వేసేటప్పుడు వాడు వేసి.
ఉండు ఉండు.
మరి చూడు ముందు నువ్వు పోటీ ఎట్టాను కానీ.
అక్కాకెళ్ళి అక్కాకెళ్ళి చూడు.
ఇటు చూడు స్వామి.
ఓ చెయ్యకు.
అయితే
ఆహా, రోకలు అటు పట్టుకో, పట్టుకొని చూడు, వేయకపోతే మళ్ళీ అది.
అటు చూస్తే పని కావట్లేదు.
ఆ, అట్లా
అట్లా కింద నుంచి చాలు.
ఇద్దరు అమ్మాయి ఇద్దరు అయిపోద్ది.
అందరు పట్టుకోండి ఇంక చాలమ్మా, పట్టుకోద్దాం.
మల్లేశం రమ్మను.
నా రా వదిన.
సౌమ్య అది పట్టుకో సుజాత.
వీళ్ళైతే బాగా ఎన్ని వాళ్ళు
ఇవాళ
ఏనేగా అయినా కానీ కొద్దిగా
వాళ్ళంతా రేగి ఎట్ట వస్తున్నారు.
బస్సులో తట్టిన ఉంటుందిలే, కానీ మనం పోయినా కూడా.
ఎంత దూరం అమ్మ? ఏండేగా బస్సులో రాను.
మామూలు చీరలే వాళ్ళు.
నందన రండి, ఫోటో దిగుదాం.
అది
మెదిగింది, మొత్తం మెదిగింది, ఒక ఖర్చు అయింది.
కొద్దిగానే వచ్చింది.
అవి పడిపోతాం కొమ్ములమ్మా.
ఇంకా కాసినేత ఉండు, ఇంకా కొద్దిగా అయిపోయిందంట అప్పుడు. హార్ట్ ప్రాబ్లం ఉందలే.
ఏం బాగానే తిరుగుతుంది ఓపికగానే.
ఆహా, కాళ్ళు నొప్పులు లేవు అసలు, తిరిగి తిరిగినట్టే ఉంటది.
చిన్నంగా వచ్చిద్ది అపార్ట్మెంట్.
వాసం ఇటు పట్టుకొని పోతుంది.
అమ్మ, నేను అపార్ట్మెంట్ వాణిని కూడా మర్చిపోయారు.
అరవై ఏళ్ళు అడిగారంట.
ఏదమ్మా
అపార్ట్మెంట్ వాణిని మర్చిపోయారు. నేను ఒక మనిషి పిలిచారు.
వాణి
అదే మళ్ళీ వీడియో తీస్తున్నారు.
అదేలే.
అమ్మ బూతు బూతులు పెట్టకండి.
నెక్స్ట్ ఈ వీడియో పెట్టాలి.
అందుకని
ఏమైంది?
వీళ్ళంతా మాట్లాడు.
మనం చూసి వెనక వాడు తీసుకుంటారు రేపు.
తెలియని వాళ్ళు చూసుకుంటారమ్మా చేయాలని.
పసుపు కొట్టినాక టిఫిన్ పెట్టాలి కావాలనుకుంటారు.
నిన్నైతే ఏమన్నా భోజనాలు అవి మిగులుతాయేమో పలావ్ పలావ్ సాయంకాలం పూట తెచ్చి భోజనం చేద్దాం అనుకున్నా. నేను అన్నారు ఆ నుంచి తెచ్చేది ఏంది కావాలి, చాలా మిగిలింది.
ఉంది మిగిలింది.
ఫ్రై చాలా.
తినలేము. పలసగా చేసి పుయ్యి.
Thank you.
Thank you.
పని లేదని పని పెట్టుకుంటుంది మీ అమ్మ.
అది జలుబు చేస్తే వేడి వదిలిద్ది.
తగ్గుద్ది.
తగ్గిద్ది, వేడి తగ్గిద్దిలే.
మొన్న ఏకాదశి రోజు సాయంత్రం పరవాడడం చేస్తే పరవాడానికి జలుబు దెబ్బ తగ్గింది అంటున్నాడు తాగి.
మంచి పని.
బెల్లం వేస్తారా? బెల్లం వేస్తారమ్మ, పంచదార వేయను.
ఏళ్ళు.
జింకు సరిపోదు.
ఏంది?
ఓ పని చేసి కూర్చొని.
డిన్నర్ కూడా చేసిపోతాం, ఇంకో గంట ఉండి ఏమైంది ఉండు.
మళ్ళీ అసలు చుట్టంగా మళ్ళీ అసలు ఉంచుకోమ్మ, మాదేముంది ఊళ్ళో వాళ్ళం.
చూసావా గుండ్లు ఎంత బాగా వచ్చినాయో?
ఇదే ఎక్కువ.
అందుకే నేను చెప్పాను నానబెట్టాలని. గుండ్లు నానబెడితే ఇలా మంచిగా మెత్తగా వస్తాయి.
ఎందుకమ్మా నానబెడతాం మరి?
నానబెట్టకపోయినా
గుండ్లు నానబెట్టకుండా నానబెట్టి రెండింటికి చాలా తేడా ఉంటుంది అమ్మ. నానబెడితే భలే టేస్ట్ ఉంటుంది ఎందుకో. అట్లీస్ట్ ఒక పావు గంట అన్న ఉబ్బుది.
నేనైతే ఈ మధ్య కుక్కర్లోనే పెడుతున్నానమ్మా, తొందరగా పని అవుతుంది.
కుక్కర్లో పెట్టి తొందరగా అయింది.
ఉమ్.
తొందరగా అయిద్దిలే కానీ టేస్ట్.
చూసారు కదండి, వీడియో చాలా సరదాగా ఉంది కదా, ఒక మెమొరీ లాగా ఉండిపోతుంది అనమాట ఎప్పటికీ నాకు ఇది. అందుకే ఒరిజినల్ వాయిస్ని ఎక్కువ ఉంచేసాను అనమాట. ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే అంటే ఫ్రైడే ఎంగేజ్మెంట్ అయిపోతే సాటర్డే రోజు పసుపు దంచడం కూడా అయిపోయిందనమాట. ఇంకా అది కూడా చూసుకొని నేనైతే ఇంకా రిటర్న్ హైదరాబాద్ అయితే బయలుదేరాను అనమాట. యాజ్ యూజువల్గా మా నాన్నే డ్రాప్ చేయడానికి వచ్చారండి, బస్ కూడా వచ్చేసింది. ఇంకా ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.